ఎటువంటి కరెంట్ కానీ ఇంధనం కానీ వాడకుండా పనిచేసే ఒక పిండి మర అయితే చూద్దామండి. అవును, ఇవేమీ లేకుండా కేవలం నీటితో మాత్రమే ఇది పనిచేస్తుంది అనమాట. ఇది 400 సంవత్సరాల క్రితం నుంచి ఈ మర అయితే ఉందంటండి. చూస్తున్నారు కదా, ఇది కదా అసలైన కోల్డ్ ప్రెస్డ్ అంటే. చక్కగా మొక్కజొన్న గింజలు ఇలా పైనుంచి వేస్తుంటే అందులోంచి ఒక్కొక్క గింజ ఇలా కింద, ఆల్మోస్ట్ ఇది మన తిరగలి టైప్లోనే ఉంది. కాకపోతే ఇది పనిచేస్తుంది కేవలం నీటి సహాయంతోనే అన్నమాట. ఎంత మెత్తన పిండి వస్తుందో మనం అక్కడ కళ్ళారా చూడొచ్చు. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఇది దాదాపు 24 గంటలు కూడా పనిచేస్తుందంట. ఇది హిమాచల్ ప్రదేశ్లోని ఒక కుగ్రామంలో అయితే ఈ వీడియో తీశారు. అండ్ ఆ మరని మనం ఆపాలి అని అంటే ఆ నీటి ప్రవాహాన్ని చూస్తున్నారు కదా, వేరే వైపు మళ్ళిచ్చి ఎక్కడికైతే ఈ నీరు వస్తుందో అక్కడ వాళ్ళు ఆపేశారండి. అప్పుడు నీటి ప్రవాహం ఆగిపోతే ఆ కింద ఏదైతే పుల్లి అయితే ఉందో ఈ నీటి ప్రవాహానికి తిరుగుతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీరు ఆపేయంగానే మనకి ఆ పిండి మర కూడా ఆగిపోతుందండి. చాలా బాగుంది కదా మన భారతీయుల గొప్పతనం.